Welcome to my channel Mister Subhash Facts. ఈరోజు వచ్చేసి ఏంటంటే Trump ఇండియా మీద పగబట్టినాడని చెప్పి అర్థమవుతా ఉంది. సో విపరీతంగా మీద సుంకాలు, టారిఫ్లు విధించి భారత్ను ఏదో రకంగా దెబ్బకొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నాడు Donald Trump. ఎందుకు అంటే రష్యా దగ్గర మనం ఆయిల్ కొనుగోలు చేస్తున్నాం, క్రూడ్ ఆయిల్ అనే కారణంతో. సో మనకు టారిఫ్ల విషయంలో చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాడు. దానికి కౌంటర్గా భారత్ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రపంచ దేశాల నుంచి ఇండియాకి సపోర్ట్ ఏ విధంగా వస్తుందంటే, శాంసంగ్ స్మార్ట్ ఫోన్ కంపెనీ ఉంది కదా, శాంసంగ్ స్మార్ట్ ఫోన్ కంపెనీ వియత్నాం నుంచి అమెరికాకు అత్యధికంగా స్మార్ట్ ఫోన్లు 70 మిలియన్ల స్మార్ట్ ఫోన్లు సో వియత్నాం నుంచి అమెరికాకు సప్లై అవుతూ ఉంటాయి అనమాట. అత్యధికంగా స్మార్ట్ ఫోన్లు సప్లై అవుతూ ఉంటాయి. అమెరికా వియత్నాం మీద టారిఫ్ 44% విధించింది. సో వియత్నాంకి మార్కెట్ వాల్యూ తగ్గే అవకాశం ఉంది, మార్కెట్ డిమాండ్ తగ్గే అవకాశం ఉంది, సో ఉద్యోగ అవకాశాలు పడిపోయే అవకాశం ఉంది, ధరలు పెరగడం వల్ల చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. సో వియత్నాం ఏం చేస్తూ ఉందంటే ఇండియాలో కంపెనీలను ఎస్టాబ్లిష్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. వియత్నాం పెద్ద ఎత్తున ప్రారంభించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. సో ఆల్రెడీ గ్రేటర్ నోయిడాలో ఒక సామ్సంగ్ స్మార్ట్ ఫోన్ కంపెనీ తయారు చేసిన కంపెనీ, అది లోకల్ వరకే సప్లై అవుతుంది, లోకల్ వరకే యూజ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రపంచ దేశాలన్నింటికి ఇండియా నుంచి సప్లై చేయాలని చెప్పి సామ్సంగ్ కంపెనీ వియత్నాం నుంచి ఇండియాకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోయింది. సో Trump ఇండియా మీద పగబట్టి ఇండియాని దెబ్బకొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇండియాకి చాలా కంపెనీలు రావాలని చెప్పి ప్రపంచ దేశాలని ఎదురు చూస్తూ ఉన్నాయి. సో ఎందుకంటే వియత్నాంలో 44% టారిఫ్లు ఉన్నాయి, మన ఇండియాలో కూడా కొన్ని వస్తువుల మీద 25% ఉంది, కొన్ని వస్తువుల మీద 50% అని ఉంది. సో స్మార్ట్ ఫోన్ల గాడ్జెట్ల విషయంలో అమెరికా ఇండియాకి 25% టారిఫ్లు మాత్రమే విధించింది. సో వియత్నాంలో 44% టారిఫ్లు విధించింది కాబట్టి సామ్సంగ్ కంపెనీకి ఇండియాకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.